Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh గారి మీద వీడియోస్ మీరు కంటిన్యూగా గమనిస్తూనే ఉన్నారు. ఫోర్లు సిక్సర్లతో బ్యాటింగ్ కంటిన్యూ అవుతూనే ఉంది. వాడి మీద ఇప్పట్లో వీడియోలు ఆగవు. ఎందుకు అంటే వాడు చేసిన తప్పులు అన్నీ ఇన్ని కాదు. వాడి తప్పుల్ని ఎండగడుతూ మనము వీడియోలు చేస్తూనే ఉంటాం, అప్డేట్లు అవుతూనే ఉంటాయి. సో లేట్ చేయకుండా వాడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ని క్లిక్ చేసుకునేసి వాడి ఛానల్ని భూస్థాపితం చేయండి. లేట్ చేయకుండా ఇమ్మీడియట్ ఆ పని చేయండి. సో ఎందుకంటే యూట్యూబ్లో ఇలాంటి ఎదవ ఉంటే ఏ పార్టీకైనా కూడా చాలా పెద్ద డేంజర్. ఇలాంటి చీడపురుగుని పొరపాటును కూడా ఎంటర్టైన్ చేయొద్దు. లేట్ చేయకుండా వాడిని యూట్యూబ్ నుంచి తన్ని తరిమేయండి. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి కళ్యాణ్ దిలీప్ సుంకర. సో ఈయన గురించి మనము మాట్లాడే ప్రాసెస్లో ఇంకా రెస్పెక్ట్ ఇస్తూనే ఉన్నాం. కళ్యాణ్ దిలీప్ సుంకర అనే వ్యక్తికి మనం రెస్పెక్ట్ ఇస్తూనే ఉన్నాం. ఎందుకు తెలుసా? అది ఎంత ఏదైనా కావచ్చు, కానీ ఎంత నెగిటివ్ అయినా కావచ్చు, ఏమైనా కావచ్చు, జనసేనకి విపరీతంగా వర్క్ చేశారు అంటే అది one and only Kalyan Dilip Sunkara. ఈ విషయం అంత మనం ఈజీగా మర్చిపోలేం. అలాంటి వ్యక్తి కూడా కొన్నిటికి లోబడి డబ్బులు కావచ్చు, రాజకీయపరమైన ఎదుగుదల కోసం కావచ్చు, లోబడి చివరిలో పది రోజులు ఎలక్షన్ ఉందనంగా తను చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కావు. అంత ఈజీగా డైజెషన్ చేసుకునే వ్యక్తి అయితే ఖచ్చితంగా కాదు. సో తన గురించి తన తప్పులు ఎండగడుతూ నేను వీడియోలు చేస్తున్నప్పుడు ఒక పెద్ద ఆయన నాకు మెసేజ్ పెట్టారు, సార్ దిలీప్ సుంకర గురించి మనము డిస్కస్ చేస్తున్నాం, బాగానే ఉంది, కానీ జనసేన కోసం ఆయన చేసిన పని అంతా ఇంత కాదు సార్, చాలా పెద్ద స్థాయిలో వర్క్ చేశారు, ఎవరు నెగిటివ్గా మాట్లాడినా కూడా ఇమ్మీడియట్ రియాక్ట్ అయిపోయి కౌంటర్లు ఇస్తూ సో యూట్యూబ్లో విపరీతంగా తను ట్రావెల్ అయ్యారు. అఫ్కోర్స్ చివరిలో వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయొచ్చు, కానీ చాలా గొప్ప వ్యక్తి అన్నట్లు డిస్కషన్ చేసి నాకు ఇంత పొడుగు మెసేజ్ పెట్టారు. రైట్, బాగానే ఉంది మీరు చెప్పేది, అండ్ దాంతోపాటు తన్ని మాట్లాడేంత స్థాయి కాదు అని చెప్పేసి డిస్కస్ చేశారు. స్థాయి అనేది దేని మీద డిపెండ్ అయ్యి మీరు చెప్తారు? దేని మీద బేరీజు వేసుకుని మీరు లెక్క చెప్తారు స్థాయి అనేది? అంటే ఒక వ్యక్తి కొన్ని సంవత్సరాలు కష్టపడ్డాడు, చివర్లో పార్టీకి హ్యాండ్ ఇచ్చి ఆపోజిట్ పార్టీని నెత్తిన పెట్టుకుంటే దాని స్థాయి అంటారా? మీరే చెప్పండి. అలాంటి స్థాయి నిజంగా మీరు పెద్దది అనుకుంటే ఆ స్థాయి మాకు అవసరం లేదు, అలాంటి పర్సన్స్ మాకు అవసరం లేదు.
అండ్ దాంతోపాటు ఈ కళ్యాణ్ దిలీప్ సుంకర అనే వ్యక్తి తను ఏ స్థాయిలో విమర్శలు చేశారంటే, జగన్ను ఓడించాలంటే దేవుడే దిగి రావాలి అంట. ఆ విషయం మాత్రం చాలా క్లారిటీగా చెప్పారు, బాగా చెప్పారు. ఎందుకంటే ఊహించారో ఏంటో తెలియదు మరి, దేవుడే దిగి వచ్చి జగన్ ఓడించాలి అని. అందువల్లే పవన్ కళ్యాణ్ లాంటి అంత అద్భుతమైన దేవుడే దిగి వచ్చి ఓడించడం అట్లా ఇట్లా కాదు, కొడితే మళ్ళీ లేవలేని పరిస్థితుల్లో బ్యాటింగ్ చూశారు మీరు. ఆ స్థాయిలో ఓడించి మూలన కూర్చోబెట్టారు. ఇప్పుడు మరి కళ్యాణ్ దిలీప్ సుంకర గారు పవన్ కళ్యాణ్ గారి గురించి, పార్టీ గురించి ఏం డిస్కస్ చేస్తారనే విషయం కాసేపు పక్కన పెడితే, పూర్తిగా నా దృష్టిలో తను రాజకీయంగా తన రాజకీయ జీవితాన్ని భూస్థాపితం చేసుకున్నట్టే. మొహమాటం ఏం లేదు. ఎవరి గురించి అయినా కూడా వాళ్ళు తప్పులు చేస్తే తప్పు చేశారు అని చెప్పడం తప్పు కానే కాదు అనేది నా ఉద్దేశం. సో దానికి స్థాయి అవసరం లేదు సార్. అఫ్కోర్స్ తను చాలా పెద్ద స్థాయిలో ఉన్నాను అని చెప్పేసి తనే మొన్న రీసెంట్ ఇంటర్వ్యూస్లో చెప్పారు. నాకు రెండు లక్షలు మినిమం రెండు లక్షలు నా సింపుల్గా నా ఖర్చులే ఉంటాయి సార్, నన్ను ఏ పార్టీ భరించలేదు అని చెప్పేసి. అంత స్థాయిలో ఉన్నప్పుడు ఈ పార్టీలకు అతీతంగా మరి దళిత బిడ్డల కోసం ఏమైనా చేయొచ్చు కదా, ఏమైనా చేయొచ్చు కదా. అంత డబ్బులు సంపాదిస్తూ అంత పొగరు అంటాను నేను అది, అంత పొగరుతో మాట్లాడేటప్పుడు డబ్బులు సంపాదించి అంత స్ట్రాంగ్గా ఉన్నప్పుడు దళిత బిడ్డల గురించి ఈ చట్టం రావాలి ఆ చట్టం రావాలి అనే ఆ విషయాలు పక్కన పెట్టి మినిమం ఒక మనిషిగా ఏదైనా చేయొచ్చు కదా దళితులకి. ఏం చేశారు? ఎంతసేపు యూట్యూబ్లో కూర్చొని మాట్లాడమేనా? ఏం అవసరం లేదా? ఏమీ అవసరం లేదా? ఇది స్థాయి అంటారా? అంటే స్థాయి అనేది ఓన్లీ పెద్దవాళ్ళు అయ్యి ఉండి ఒక ప్రొఫెషనల్, ఒక మంచి ప్రొఫెషన్లో ఉంటే స్థాయి అంటారా? దిలీప్ సుంకర గారు చేసింది చాలా పెద్ద తప్పు. ఇది నా నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తున్నది. నా జన సైనికులు, నా వీర మహిళ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెబుతున్నది చాలా క్లియర్. రాజకీయంగా తను చాలా పెద్ద తప్పు చేశారు. అది కూడా పది రోజుల్లో ఎలక్షన్ ఉంది అనగా తను చేసిన, తను తీసుకున్న డెసిషన్స్ కావచ్చు, తను చేసిన వీడియోలు కావచ్చు, చాలా అధ్వాన్న పరిస్థితుల్లో తన కెరియర్ని తను నాశనం చేసుకున్నాడు. ఎంత డ్యామేజ్ చేసుకున్నాడంటే తన ఉన్న క్రెడిబిలిటీని అంతా ఒక్క దెబ్బతో పూర్తిగా భూస్థాపితం చేసుకునేసి తను కూర్చున్నాడు. ఇప్పుడు ఏం చేయాలని అర్థం కాక సైలెంట్గా కూర్చొని ఉన్నాడు. అలాంటి బతుకులు మనకు అవసరమా? అలాంటి సిచ్యువేషన్స్ మనకు అవసరమా? మీరు చెప్పండి పెద్దవాళ్ళుగా. స్థాయి అని మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను నేను. ఆ స్థాయి మాకు అవసరం లేదు సార్. అలాంటి స్థాయిల్ని మేము ఎక్స్పెక్ట్ చేయడం లేదు. మేము ఒక కామన్ మ్యాన్. మాకు తెలిసింది జనసేనకు సపోర్ట్ చేయడం, జనసేనతోనే ఉండడం, మంచైనా చెడైనా జనసేనతోనే ఉండడం. ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా జనాల కోసం చేస్తున్నారు. అంత మంచి మనిషిని, అంత మంచి పొలిటికల్ లీడర్ని మీరు చూస్తారని నేను అనుకోవడం లేదు. మరలా ఇంకొక మనిషిని చూస్తారని నేనైతే అనుకోవడం లేదు. ఎంత చేయాలనో అంతా చేసుకుంటూ వెళ్తారు. ఇప్పుడు ఎందుకు పవర్లో లేనప్పుడు జనసేన చూశారు, పవర్లో ఉన్నప్పుడు జనసేనను చూస్తారు. మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరైతే మీరు మెసేజ్ పెట్టారో, స్థాయి అని మెసేజ్ పెట్టారో ఆ వ్యక్తికే నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. పవర్లో ఉన్న జనసేనని ఇక చూడండి. సో దిలీప్ గారిని గురించి మాట్లాడే స్థాయి మాది కాదా అవునా విషయం పక్కన పెడితే, ఖచ్చితంగా తప్పు చేస్తే ఎవరి గురించైనా మేము మాట్లాడతాం సార్. ఇలాగే మాట్లాడతాం, ఇలాగే నిలబడతాం, ఇలాగే కలబడతాం. So thank you so much and love you all. Me M L A Varanasi Surya, వంద రూపాయల M L A. Thank you so much.